మొక్కరా మొక్క ఇట్లా
Subscribers అందరికీ నూతన సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. అలాగే మేము మా పెద్దలకు అందరికీ చనిపోయిన వారికి ఈరోజు సమాధుల దగ్గర పూజలు చేసుకొని వచ్చి ఇళ్ళలో కూడా పూజలు జరిపించుకుంటాము.
ఇట్లా
ఒక పొద్దులుండి పూజలు చేసుకుని అన్నకు ఒక పొద్దులు తీసుకుని ఒబ్బట్లు కలుసుకుంటాము. యాపాకు బెల్లం ప్రతి ఒక్కరికి మా బంధువులకు పంచుతాము. చాలా అంటే చాలా అద్భుతంగా ఈ ఉగాది పండుగని మేము జరుపుకుంటాము. చుట్టుపక్కల గ్రామస్తులు కూడా బాగా జరుపుకుంటున్నారు ఈ పండుగని. రేపు మటన్ ఉంటుంది.
ఇట్లా వచ్చి
ఈరోజు రేపు రెండు రోజులు చేసుకుంటారు. చాలా అంటే చాలా భక్తి శ్రద్ధలతో ఈ పండుగని జరుపుకుంటారు. మీరు కూడా ఇలాగే జరుపుకోవాలని మన సబ్స్క్రైబర్స్ అందరినీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇట్లా తీసుకో. నిలబడుకొని బాగా వస్తుంది, అట్లా అట్లా వస్తుంది.
కింద కూర్చుంటేనే బాగా.
ఇటుగా తీసుకో.
కెమెరామెన్ బాగా కెమెరామెన్ బాగా అందరూ.
ఇటా ఇటుగా తీసుకుంటారా? రా ఇటు తిరిగి నిలబడుకోవచ్చు, నువ్వు నిలబడుకోవచ్చు. బాయ్ ఆఫీస్కి వెళ్ళాలి, బాయ్ అని తీసుకుందామా?
పదరా.
హాయ్ అందరికీ నమస్తే. నేను మీ RBR Palle Ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? మన subscribers అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మా మా కూతురు మా అల్లుడు తిరుపతికి ఇచ్చిన మా కూతుర్ని, మా కూతురు మా అల్లుడు మా కొడుకు మా మనుముడు పండుగకి వచ్చినారు ఉగాది పండుగకి. ఈ ఒబ్బట్లు చేసే వీడియో మిస్ అయింది, నెక్స్ట్ వీడియోలో పెడతాను. స్పెషల్ మన ఉగాదికి స్పెషల్ వంట ఇది ఒబ్బట్లు. తీసుకోండి, వేసుకో. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఒబ్బట్టు. నువ్వు తినరా? పెట్టుకో. ఏం నీ పేరు? మైక్ పెట్టుకొని చెప్పు. గోనికి ప్లేట్లు భోజనం అన్నం కొంచెం కొంచెం చేసుకుని తిని తిను. నేను వేసుకో, బాగుంది.
ఆ గ్రీన్ ప్లేట్ దాంట్లో వేసి దాంట్లో వేసి నాయనకి.
ఉగాదికి స్పెషల్ ఒబ్బట్లు అంటారు మా పక్క, మీరేమంటారు కామెంట్లో పెట్టండి. ఈ ఒబ్బట్లు అయితే ఈ పండుగకి చాలా స్పెషల్ ఈరోజు. రేపైతే మటన్లు మటన్లు చేసుకుంటారు.
మరుస్తాడు అంటారు అని చెప్పండి.
ఈరోజు మా పక్క వరుసలు అంటారు. ఈరోజు ఒబ్బట్లు చేసుకుంటారు. సమాధుల దగ్గర పోయి పెద్దోళ్ళు చచ్చిపోయిన వాళ్ళకంతా పూజలు చేసుకుని వస్తారు. అందరూ కలిసి చాలా సంతోషంగా జరుపుకుంటారు ఈ పండుగని. రేపు ఇంకా బాగుంటుంది. చెప్పండి మీరేమన్నా. ఒబ్బట్టు బాగుంది చెప్పు, చెప్పురా.
చాలా బాగుంది ఒబ్బట్టు. రేపు మా సైడు హోలీ చేసుకుంటాం, బావ బామర్దులంతా చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటాము. చికెన్ మటన్లు అవన్నీ బాగా భారీగా చేసుకుంటాము. చాలా అంటే చాలా బాగుంది ఒబ్బట్టు.
నువ్వు చెప్పు, చెప్పేమన్నా
మామ ఎత్త
చెప్పు. మా తిరుపతి నుంచి వచ్చినాము, మా సైడ్ నిన్న అయిపోయింది పండుగ అని చెప్పు.
సిగ్గు ఎత్తుకో.
చెప్తాం, నువ్వు చెప్తావు
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా సైడ్ ఉగాది. రేపు వరసతొడుగు పండగ చేసుకుంటాము. చాలా బాగా చేసుకుంటాము. హోలీ, నాన్ వెజ్ అంతా చేసుకొని చాలా గ్రాండ్గా చేసుకుంటాం రేపు.
చెప్పు.
ముందు వాడికి చెప్తాను.
పూర్వాంశ్, మా మన్మన్ పేరు పూర్వాంశ్. మన వీడియోలో ఎక్కువ వీడియోలో ఉన్నాడు. వాళ్ళు నన్నదా వచ్చి తిరుపతి నుంచి పండుగ కోసమని మా ఫ్యామిలీ మొత్తము ఈరోజు ఇక్కడ కలిస్తే చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ఫ్యామిలీలతో కలిసి ఉగాది పండుగని అద్భుతంగా జరుపుకోవాలని మన subscribers అందరినీ కోరుకుంటున్నాను. ఈ ప్లేట్లకి చిన్న ప్లేట్లు
మేము తింటాం కదా.
చెప్పు. ఒబ్బట్టు సూపర్ అన్న. చెప్పు.
మా అమ్మ ఫ్రెండ్స్
చిన్న అన్ని వేసుకున్నా, నువ్వు వేసుకోవా?
సాంబార్.
సరే సరే సరే, మీరు వేసుకోండి కొంచెం కొంచెం. రసం వేసుకొని వేసుకో కృష్ణ కొంచెం. నువ్వురా తరుణ్, నువ్వురా.
పో, నువ్వు కూర్చోపో, నేను తీస్తా. పోరా.
చికెన్ రా,
మమ్మల్ని తగిలి
అయ్యా నీ సిగ్గు నువ్వు పోరా.
చికెన్.
తగిలి చెక్ కదా.
ఏయ్ రారా తరుణ్.
పో
ఇవి మేము అది ఇచ్చేస్తాను, భోజనం చేస్తాను రా.
పో.
నువ్వు రారా, సిగ్గు లేకుండా కెమెరా మ్యాన్. నువ్వెంత తినేస్తావు మాటలా?
బాగా పడుతుంది. పో పోయి మీ బాపకి ఇస్తా.
మునక్కాయల సాంబారు చాలా అంటే చాలా సూపర్గా ఉంది.
ఏం మాట్లాడు?
ఈ ఒబ్బట్లు తయారు చేసేది నెక్స్ట్ మన వీడియోలో పెడతాను నేను. ఈరోజు మాకు టైం లేదు కాబట్టి సమాధి దగ్గరికి వచ్చింది, లేట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో ఈ ఒబ్బట్లు ఏ విధంగా తయారు చేస్తారో మన వీడియోలో అప్ చేస్తాను. మన లోడ్ చెప్పు, ఒబ్బట్టు బాగుంది.
పోలీ పోలీ అంటారు.
పోలీ మా ఉడకమ్మాయి సీరియస్.
పాయసం చేయాలి ఈ పండుగ.
ఒబ్బట్టు ఒకటే.
రారా, వచ్చి కూర్చొని ఒబ్బట్టు తిని వెళ్ళిపో మళ్ళీ రా.
ఎలా రా పిల్ల పోదామా?
ఈ పండుగకి మా సైడ్ స్పెషల్ ఈ ఒబ్బట్లని అందరూ ఎక్కువగా చేస్తారు ఇండ్లలో. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ప్రతి సంవత్సరము ఉగాది పండుగని మా మా ఏరియాలో చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు ప్రజలు. మీరు కూడా అలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. రసమై
సాంబారా రస్మా?
రా తరుణ్, రా, ఏం కూర్చొని ఏమన్నా మాట్లాడు.
అరుణ్ రా, అడుక్కోవాలనా?
మా శాంతి
నీకు చెప్పు, రాయలు శాంతిపురం ప్రమోట్ చేసుకోవాలి.
చెప్పురా, నిజంగా చెప్పు.
రాయలు శాంతిపురం
చెప్పు, రాయల్ ఈవెంట్స్ నేను
చెప్పురా చెప్పురా తరుణ్.
ప్రమోట్ చేసుకోవాలి.
అవును,
మా పిల్లలు తరుణ్, మా కొడుకు గణేష్ ఇక్కడ రాయల్ ఈవెంట్స్ ప్రోగ్రామ్ జరిపిస్తూ ఉంటారు. వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ దీంట్లో డిస్క్రిప్షన్లో పెడతాము. మీకు ఏదైనా ప్రోగ్రాంలు ఉంటే ప్రోగ్రాములకి వీళ్ళు రాయల్ ఈవెంట్స్ని బుక్ చేసుకోండి. మంచి డాన్సర్స్ తెప్పిస్తారు. చాలా అంటే చాలా సూపర్గా మొన్న మా పర్సులో కూడా మూడు నాలుగు ప్రోగ్రాంలు ఒప్పుకున్నారు. చాలా సూపర్గా గ్రాండ్గా చేసినారు. వాళ్ళ నెంబర్కి పెడతాం మేము. మీకు కావాలంటే వాళ్ళ నెంబర్కి ఫోన్ చేసుకోండి. చెప్పు, నువ్వు చెప్పు మా నెంబర్, కాంటాక్ట్ నెంబర్.
మా
నీ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
వైజాగ్ నుంచి
నేను అన్ని పెడతా, నువ్వు
వాయిస్ ఎత్తేస్తారా, నువ్వు ఊరికే మాట్లాడు అంతే.
కాదు, వైజాగ్ నుంచి మేము తెప్పిస్తాం డాన్సర్ని.
చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్తుంది కదా.
అయ్యో,
ఒబ్బట్లు చెప్పురా,
అయ్యి
ఒబ్బట్లు పొట్ట కాదు గణేష్ కదా, గణేష్
సిగ్గుపడుతున్నా.
తీసేస్తా కెమెరా ఉంటే
తీసేది.
వైజాగ్ తిరుపతి నుంచి తెప్పిస్తాము.
సిగ్గు సిగ్గు.
నీకు ఎట్లా వస్తే అట్లే చెప్పు.
హ్యాపీ ఉగాది అని చెప్పురా.
అరుణ్, ఒబ్బట్టు బాగుందే, సూపర్. అట్లా మాట్లాడరా.
నోట్లో పెట్టుకుని చెప్పు, తినేసి నోట్లో పెట్టుకుని సూపర్ అని
హ్యాపీ ఉగాది అని చెప్పురా. మీ అందరికీ హ్యాపీ ఉగాది.
వానికి డాన్సులు మ్యూజిక్లు అంటే ఇష్టము.
ఉండు, చెప్పుతారు హ్యాపీ ఉగాది.
వేరే లెవెల్.
ఇంకా మామ సమాధి దగ్గర పూజ చేసేది ఆ వీడియో కూడా పెడితే బాగుంది.
అవును పెడదామా శివాజీ గారి సమాధి పూజ
సరే
అదంతా అప్లోడ్ చేసి సమాధుల దగ్గర
తీసి పెట్టి ఒక
సరే సరే, శాంతిపురంలో దిగేసి దిగేసి ఇంటికి వచ్చేయండి ఇంకా ఆడే.
రసం పెట్టుకుంటావు.
వచ్చేసింది.
శాంతిపురంలో దిగేసి ఆడే ఉండండి అంటాను.
అరుణ్ కెమెరా ముందు మాట్లాడి సిగ్గుపడుతూ ఉన్నాడు. కొత్త వాళ్ళు చెప్పు, తప్పేముంది. రాయల్ ఈవెంట్స్
ఆ కెమెరాలో చెప్పు.
చెప్దాం, ఫస్ట్ చెప్దాం.
చూడురా, నువ్వు తినిపిస్తే తినేలే, వాని అంతకు వాడు తింటాడు.
చెప్పండి, ఏమన్నా
చెప్పు సామి, నీ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అట్లా అది కూడా చెప్పు.
ఏం చెప్పేదా? చెప్పు.
నేను లింక్ పెడతాను చెప్పు, నాకు ఛానల్ ఉందని కూర్చోండి.
అవును,
రా చెప్పు.
మా అక్కకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, తిరుపతి అమ్మాయి శ్రావణి యూట్యూబ్ ఛానల్ పేరు. ఆ ఛానల్ని డిస్క్రిప్షన్లో మా డాడీ
మా కూతురుది కూడా ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, తిరుపతి అమ్మాయి అని చెప్పి ఉన్నది. అది మా లింక్ నేను దీంట్లో పెడతాను. వాళ్ళది కూడా ఛానల్ ఉంది, వంటలు చేసేది కదా, ఫుడ్ చేసేది.
చాలా
తిరుపతి తిరుపతి అమ్మాయి శ్రావణి అనే యూట్యూబ్ ఛానల్ మా కూతురుది కూడా ఉంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలన్నీ చాలా తెలియజేస్తాను.
దేవస్థానాలు.
తిరుపతిలో గుళ్ళు పైన కొండపైన దిగువ అక్కడ బ్రహ్మోత్సవాలు జరిగేదన్నీ ఆ వీడియోలో ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి అమ్మాయి శ్రావణి ఛానల్ పేరు. చెప్పు నీ ఛానల్ పేరు చెప్పు.
మామ వేస్తున్నామా?
హాయ్ ఫ్రెండ్స్, నాది కూడా ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఉంది. యూట్యూబ్ ఛానల్ పేరు తిరుపతి అమ్మాయి శ్రావణి. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు, మైక్ దగ్గర పెట్టుకో,
పండుగ ఎట్లా చేసుకుంటాము ఏమంతా చెప్పు.
అంతా ఇదే కదా జరుగుతుంది.
మా అమ్మ ఫ్రెండ్స్ బొబ్బట్లు చేసింది మా అమ్మ.
మైక్ దగ్గర పెట్టుకొని చెప్పు.
మామ చూస్తాను
నేను
పట్టుని వీడియో
ఫ్రెండ్స్, నాది కూడా ఒక ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్.
ఇంట్లో ఇరుక్కో.
దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు తిరుపతి అమ్మాయి శ్రావణి.
కట్టేసినాడు రాజగోపాల్ తీస్తాను.
మీ సపోర్ట్.
మాట్లాడుతా ఉంటే అట్లే అలవాటు అయిపోతుంది.
తిరుపతి అమ్మాయి శ్రావణి మా శ్రావణి మా కూతురు ఛానల్ పేరు.
అది కట్టేసినాడు రాజగోపాల్.
దాంట్లో తిరుమల కొండపైన జరిగే బ్రహ్మోత్సవాలు, తిరుపతి లోకల్లో జరిగే బ్రహ్మోత్సవాలు కానీ, తిరుచానూరు కొండపైన జరిగేవన్నింటినీ మా కూతురు ఛానల్లో ఉంటుంది. తిరుపతి అమ్మాయి శ్రావణి ఛానల్ పేరు. మన subscribers లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలు చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్.
ఉగాది పండుగ ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
చిన్నప్పటి నుంచి చూసే పండుగ ఎట్లుంది అంటే బాగానే ఉంది.
తిరుపతి సైడ్ ఎట్లా చేస్తారో చెప్పు ఈ ఉగాది పండుగ.
తిరుపతి ఇక్కడ తిరుపతికి ఇక్కడికి ఏం డిఫరెన్స్ ఉంది?
అంటే తిరుపతిలో టూ డేస్ చేసేలేదు, టూ డేస్ చేస్తారు. ఆడ ఒక రోజే పండుగ. ఈడ అంటే ఆడ సంక్రాంతికి బట్టలు పెట్టుకుంటారు, ఈడ ఉగాదికి బట్టలు పెట్టుకుంటారు. ఈడ హోలీ, ఆ హోలీ అంటే కలర్లు రేపు కొట్టుకొని నాన్ వెజ్ అంతా రేపు చేసుకుంటారు. ఆడ అట్లంతా చేసుకున్నారు, ఒకే రోజు పండుగ అంతే.
తిరుపతి సైడ్ ఒకే రోజు చేసుకుంటారంట ఈ పండుగని. మన ఏరియాలో అయితే రెండు రెండు రోజులు చేసుకుంటారు. ఫస్ట్ రోజు మొదటి రోజు వచ్చి ఒబ్బట్టు చేసుకుని యాపాకు బెల్లం పంచుతారు.
పండగ లేదు, ఒక రోజు కూడా కాదు.
సమాధుల్లో పోయి చచ్చిపోయిన వాళ్ళకంతా పూజలు చేసుకొని వస్తారు.
ఉగాది పచ్చడి వరకే. ఈ కోళ్ళు
రేపైతే మటన్లు నాన్ వెజ్ ఫుల్గా ఉంటుంది. రేపు పండుగ బాగుంటుంది, హోలీలు జరుపుకుంటారు. చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఈ పండుగని సంవత్సరానికి ఒకసారి చాలా బాగా జరుపుకుంటారు. ఈ రోజు కూడా బాగానే ఉంది. ఈరోజు స్పెషల్ ఈ పండుగ ఏమన్నా అంటే బొబ్బట్లు. తిరుపతి సైడ్ పోలీలు అంటారు, మన సైడ్ బొబ్బ బొబ్బట్లు అంటారు. మా పూర్వాంశ మా మన్ము కూడా వచ్చినాడు. పూర్వాజ్ చెప్పు, నువ్వు బాయ్ చెప్పు.
ఇటు తిరుగు, హాయ్ చెప్పరా.
హాయ్
బాయ్. నీ పేరేంపా? చెప్పు.
చెప్పాడా?
తాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
పూర్తి పేరేమి? పూర్తి పేరు చెప్పు.
మా ఛానల్
ఇంటి పేరు చెప్పు.
ఇంటి పేరు
కంచర్ల.
తిరుపతి.
కంచర్ల.
ఆ?
కన్-
కంచర్లో.
నా బాగా చెప్పు.
బాగా నవ్వుకొని చెప్పు.
కంచర్లో.
ఆ, కంచర్ల కంచర్ల పూర్వాంశ్ మహాదేవ్. ఏ నేను చెప్పిండేదంతా కట్ చేసేది.
రైట్, మా తాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
చాలా చేసుకోండి, మా అమ్మ చాలా
ఇదా ఇట్లా చూడా ఇద్దరా
మా అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్
సపోర్ట్ చేసుకోండి.
తాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను నిన్న చూసింది.
పేరు మార్చుకో. చాలా మంది వస్తా ఉంటారు.
ఒబ్బట్టు ఆల్ ఐటమ్స్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మునక్కాయ సాంబార్ సూపరు, చాలా సూపర్గా ఉంది. మన subscribers అందరికీ నా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఒక మంచి వీడియోతో బాయ్. ఐటమ్స్ చాలా సూపర్గా ఉంది. ఒబ్బట్లు, అన్నము, సాంబారు, రసము, వడ, మునక్కాయల సాంబారు, ఆల్ ఐటమ్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ నా subscribers అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.